నిన్న హైదరాబాద్ ఎల్బీ ఇండోర్ స్టేడియంలో 13th All Style Karate Championship 2026 cup నిర్వహించడం జరిగింది. ఈ పోటీలను victory Shotokan karate association do India వారు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు సుమారు 2000 మంది విద్యార్థులు పలు రాష్ట్రాల నుంచి పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్లో దుబ్బాక పట్టణం నుండి ఐదుగురు విద్యార్థులు పాల్గొన్నారు. ఐదుగురికి గోల్డ్ మెడల్స్ రావడం చాలా సంతోషకరమైన విషయము. దుబ్బాక పట్టణం నుండి ఐదుగురు పాల్గొని 5 గోల్డ్ మెడల్స్ తెచ్చారు. ఇక ముందు ముందుగిన దుబ్బాక ప్రాంతం నుంచి ఎన్నో మెడల్స్ సాధిస్తారని నేను కోరుకుంటున్నా. అలానే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కరాటే అనేది ఇప్పుడు ఉన్న ప్రస్తుత సమాజంలో అమ్మాయిలకు చాలా అవసరం. బయట సమాజంలో చూస్తున్నాము, మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి మహిళ తప్పనిసరి కరాటే నేర్చుకోవాలి. కరాటే నేర్చుకోవడం వల్ల శారీరకంగా, మానసికంగా మంచిగా ఉంటారు. అలానే మళ్ళీ ఎలాంటి ఆపద టైంలోనైనా తనకు తాను సొంతంగా కాపాడుకునే అంత శక్తి ఓన్లీ కరాటే వల్లనే వస్తుంది. మళ్ళీ ముఖ్యంగా చెప్పాలంటే, ఎంతటి బలవంతుడైనా సరే, ఎలాంటి వ్యక్తులైనా సరే, ఒక అమ్మాయిని డిస్టర్బ్ చేయాలని ఎవరన్నా ప్రయత్నిస్తే కరాటే నేర్చుకున్న అమ్మాయి సింపుల్గా, సులువుగా కొట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ చదువుతో పాటు కరాటే నేర్చుకోవాలి.